జగనన్న క్యాంప్ ఆఫీస్ చూద్దాం. మంగళగిరి tadepalli కార్పొరేషన్ పరిధిలో tadepalli ఉంది. tadepalliలో చూడండి, ఈ రూట్ని వెళ్తే జగనన్న క్యాంపు కార్యాలయం కనిపిస్తుంది. పచ్చని చెట్లు, చాలా విలువైన లైట్లు, అద్భుతంగా ఉంటుంది ఈ రోడ్డు. ఒకప్పుడు జగనన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ ఈ రోడ్లోనే వెళ్ళేవాళ్ళు. ప్రస్తుతం జగనన్న కేవలం వైఎస్ఆర్సీపీ అధినేతగా, ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నారు కాబట్టి రాకపోకలు తక్కువగా ఉన్నాయి. అయితే అప్పుడైనా సరే ఎమ్మెల్యే ఆ రేంజ్ గల నాయకులు మాత్రమే వచ్చేవారు. సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండేది కాదు ఈ రహదారి. కేవలం విఐపీలు మాత్రమే ఉండేదన్నమాట. మంత్రులు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి నేతలకే అవకాశం ఉండేది రోడ్లో. ప్రస్తుతం జగనన్న అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెట్టడం ఈ క్యాంప్ ఆఫీస్ నుంచే చేస్తున్నారు. ఏదైనా ప్రకటనలు ఇవ్వాలన్నా బెంగళూరు నుంచి నేరుగా ఈ ఆఫీస్కి వచ్చి వివరణ ఇస్తున్నారు. అంటే నెలలో తక్కువ రోజులు మాత్రమే ఇక్కడ ఉన్నారు. ఒకప్పుడు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఈ క్యాంప్ ఆఫీస్ నుండే రాష్ట్ర పరిపాలనా విధానాన్ని కూడా ఇక్కడి నుంచి నడిపేవారు. ఈ లైన్ చివరిగా కనిపిస్తుంది అన్నమాట క్యాంప్ ఆఫీసు. ఈ మార్గం మధ్యంలో పచ్చని చెట్లు, చిన్న చిన్న పూల మొక్కలు, రకరకాల మొక్కలు, చాలా అద్భుతంగా ఈ రహదారి ఉంటుందన్నమాట. ఒక సినిమా టైప్లో కనిపిస్తుంది చూడండి. మనం ఒక సినిమాలో చూస్తున్నామా అన్నట్టు ఇక్కడ అద్భుతంగా తీర్చిదిద్దారు. అయితే సామాన్య ప్రజలకు మాత్రం ఈ రహదారుల అవకాశం ఉండేది కాదు గతంలో. జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం ఎమ్మెల్యేలు, మంత్రులు, పెద్ద పెద్ద రాజకీయ నేతలకే అవకాశం ఉండేది. ప్రస్తుతం ఎవరైనా వెళ్ళవచ్చు. అంత కట్టుదిట్టమైన సెక్యూరిటీ నడుమ ఈ లైన్ ఉండేదన్నమాట. ఏదైనా కాస్ట్లీ లైట్లు కానీ, కాస్ట్లీ మొక్కలు కానీ ఈ విధంగా అతిథి గృహాన్ని, జగనన్న క్యాంపు కార్యాలయాన్ని రూపకల్పన చేసుకున్నారు tadepalli. నిత్యం ఆ బిల్డింగ్లోనే పరిపాలనా వ్యవస్థ అంతా నడిపేవారు జగనన్న. ఈ విధంగా tadepalli రాష్ట్ర స్థాయిలో ప్రసిద్ధి చెందిందనమాట. ఒక ముఖ్యమంత్రి ఆ గ్రామంలో నివాసం ఉంటున్నారంటే ఆ గ్రామానికి ప్రత్యేకత ఉంటుంది కదా. ఆ విధంగా tadepalli వార్తల్లోకి ఎక్కింది.
గత 5 సంవత్సరాలు tadepalli Jagananna గురించే ప్రకటనలు చేసేవారు. పరిపాలన కూడా ఇక్కడి నుంచే చేసేవారు. కేవలం అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు మాత్రమే అమరావతిలో కార్యకలాపాలు జరిగాయి. తర్వాత సమయం మొత్తం కూడా ఈ రహదారిలోనే రాకపోకలు సాగించేవారు జగనన్న. ఏదైనా ఒకప్పటి పరిస్థితి ఇప్పుడు మారిపోయింది. రాకపోకలు తక్కువగానే ఉంటున్నాయి ఈ రూట్లో. కేవలం జగనన్న కోసం వెళ్ళేవాళ్ళు మాత్రమే, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మాత్రమే ఇటు వెళ్తున్నారు. కానీ tadepalli వాసులు ఎక్కువగా వెళ్ళడం లేదు. ఎందుకంటే ఈ రోడ్డు తిన్నగా వెళితే tadepalli నుంచి అమరావతికి వెళ్ళే లైన్ వస్తుందన్నమాట. అమరావతి బస్సులు tadepalli గుండా వెళ్ళే రోడ్డు మనం చూస్తాం. ఇది వెళ్తుంది కదా ఇది బస్సు. ఈ రోడ్డు తిన్నగా వెళ్ళిపోతే అమరావతి వెళ్ళే రోడ్లో కలుస్తాం అన్నమాట. ఈ రోడ్డు చివర జగనన్న క్యాంపు కార్యాలయం మనకు కనిపిస్తుంది. ఏదైనా చాలా విలువైన కట్టడాలు, విలువైన మొక్కలు, భారీగా నిధులు వెచ్చించి క్యాంపు కార్యాలయాన్ని కట్టారని చెప్తారు. ఏదైనా సుందర నందనవనంగా తీర్చిదిద్దారు జగనన్న. ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా జగనన్న క్యాంపు కార్యాలయం నుంచే కార్యకలాపాలు సాగించడం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. కేవలం అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు మాత్రమే అమరావతిలో ఉండేవారు. తర్వాత tadepalli camp కార్యాలయం నుండే కార్యకలాపాలు చేయడం వల్ల ఈ రోడ్డుకి బాగా గుర్తింపు వచ్చిందనమాట. అన్ని అపార్ట్మెంట్లు, చెట్లు, చక్కని ప్రకృతి, ఒక సినిమాలో చూస్తున్నామా అన్నట్లుగా అనుభూతి చెందే విధంగా ఇక్కడ రూపకల్పన చేయటం ప్రత్యేకంగా చెప్పుకుంటారనమాట. ఏదైనా సరే ఎక్కువ పెట్టుబడితో పచ్చదనాన్ని పెంచారు, చక్కని పూల మొక్కలు పెంచారు, క్రోటన్ మొక్కలు పెంచారు, రోడ్డుకి ఇరువైపులా డివైడర్లు ఉంచారు. ఏదైనా సరే రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక సుందర నందనవనంగా క్యాంపు కార్యాలయాన్ని అలా నిర్మించుకోవటం గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు జగనన్న అభిమానులు. రాష్ట్రం మొత్తం మీద కూడా చాలామంది ఈ క్యాంపు కార్యాలయం చూడాలని గతంలో వేచి చూశారు. కానీ చాలామందికి అవకాశం దొరకలేదు. ఎందుకంటే కేవలం రాజకీయ నాయకులకి, మంత్రులు, ఎమ్మెల్యేలు వారికే అవకాశం ఉండేదన్నమాట. ఎవరు వెళ్ళాలన్నా సరే పర్మిషన్ కావాల్సి వచ్చేదన్నమాట. సెక్యూరిటీ వారు ఆపేసేవారు, ఈ లైను పంపించేవారు కాదనమాట.
అంత కట్టుదిట్టమైన భద్రతా నడుమ ఈ రహదారి ఉండేది. చూడండి, ఇటు వెళ్తున్నారు కదా, ఆ లైన్ చివరికి వెళ్తే జగనన్న బిల్డింగ్ కనిపిస్తుంది మనకి. చాలా అద్భుతంగా నిర్మించారు బిల్డింగ్ అని, గట్టి కట్టడాలు కట్టారు. ఏదైనా సరే ఒక ముఖ్యమంత్రి సుందరనందనవనంగా ఒక భవంతిలో కార్యకలాపాలు చేయటం జగనన్న అభిమానులు విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇలా ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి బిల్డింగ్ కట్టడం గొప్ప అని చెప్తూ ఉంటారు. ఒక రాజకీయ నేత, ఒక ముఖ్యమంత్రి చేసిన నాయకుడు అలాంటి బిల్డింగులో ఉండటం కూడా అరుదుగా చెప్పుకుంటూ ఉంటారు చాలామంది పెద్దలు. ఏదైనా సరే ఒక ప్రజాసేవకులు ఇలా విలాసవంతమైన భవంతులో ఉండటం కూడా ఒక రికార్డు అని చెప్తున్నారు అభిమానులు. గత 5 సంవత్సరాలు ఈ రహదారిని చూడని వారు చాలామంది ఉన్నారు. tadepalli క్యాంపు కార్యాలయం అంటారే కానీ రహదారి ఎవరు చూడరు. చూడండి, చాలా సుందరంగా కనిపిస్తుంది రహదారి. చెట్లు, పూల చెట్లు, కొరటన్ మొక్కలు, అట్లా రకరకాల విలువైన మొక్కలు చాలా వరకు రోడ్డుకి ఇరువైపులా కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఉదయం పూట మార్నింగ్ వాక్ చేస్తున్నారు చాలామంది ఉద్యోగులు, చాలామంది ప్రజలు ఈ లైన్లో మార్నింగ్ వాకింగ్ చేస్తున్నారు. ఎందుకంటే పచ్చని ప్రకృతి, పైరుగాలి ఇలా ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతో ఈ లైన్లో అలా చేస్తున్నారు. ఏదైనా సరే Jagananna the great Tadepalli camp.